సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, 50,000 లోపు యూనిట్లకు 100% సబ్సిడీ. అవును, 50,000 లోపు యూనిట్లకు 100% సబ్సిడీ అయితే ఇస్తున్నారు. 1 లక్ష నుంచి 2 లక్షల వరకు కూడా 80% సబ్సిడీతో మనకి స్వయం ఉపాధి రుణాలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. 2 లక్షల నుంచి 4 లక్షల వరకు కూడా 70% రాయితీ అయితే ఇవ్వబోతున్నారు. కుటుంబంలో ఒక్కరికే వర్తిస్తుందన్నమాట. rajiv yuva vikasam పథకం విధి విధానాలు అయితే జారీ చేయడం జరిగింది. rajiv yuva vikasam పథకం కింద జిల్లాల్లో మనకి చూసుకున్నట్లయితే SC, ST, BC, minority, EBC జనాభా ప్రాతిపదికన యూనిట్లు ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలకు కేటాయించిన లక్ష్యాలను కలెక్టర్లు సంబంధిత మండలాలు, అదే మున్సిపాలిటీలోని సంక్షేమ వర్గాలు ప్రజలకైతే ఈ విధంగా చేసే విధంగా సమానంగా పంచే విధంగా అయితే ఉండాలి. ఇక మనకు చూసుకున్నట్లయితే 4 కేటగిరీలు అయితే ఉన్నాయన్నమాట మొత్తంగాన. అందులో 50,000 రుణం అయితే మొత్తం పూర్తిగా ఒక రూపాయి కట్టక్కర్లేదు. ఇక 50,000 నుంచి 1,00,000 రూపాయల రుణం అయితే 10% కట్టాలి. 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు అయితే 20% కట్టాలి. 2 లక్షల నుంచి 4 లక్షలు అయితే 30% అయితే కట్టాలన్నమాట. ఇక అర్హతలు చూసుకున్నట్లయితే వ్యవసాయేతర పథకాలకు జూలై 1, 2025 నాటికి 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. వ్యవసాయ ఆధారిత పథకాలకు 21 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు అయితే ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం ఏడాదికి 1.5 లక్షలు, పట్టణాల్లో 2 లక్షలు ఉండాలి. దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు వివరాలు నమోదు చేయాలి. రేషన్ కార్డు లేకుంటే మీ సేవా కేంద్రాల ద్వారా జారీ చేసిన ఆదాయ ధృవీకరణ పత్రం కూడా సమర్పించాలి. ఇక అవసరమైన పత్రాలు చూసుకుంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ, కుల ధృవీకరణ పత్రాలు ఉండాలి. తెలంగాణ ఆవిర్భావం తర్వాత జారీ చేసినవి ఉండాలన్నమాట. డ్రైవింగ్ లైసెన్సు, పట్టాదారు పాస్ పుస్తకము, సదరం సర్టిఫికేట్లు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవన్నీ కూడా అడిషనల్గా ఉన్నవారికి అయితే కావాలన్నమాట. ఇక మనం చూసుకున్నట్లయితే TS OBMMSలో దరఖాస్తును అయితే పూర్తి చేయాలన్నమాట. దరఖాస్తును అర్జీదారు డౌన్లోడ్ చేసుకుని సంబంధిత పత్రాలను జత చేసి ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు లేదా జోనల్ కమిషనర్ కార్యాలయం అందజేయాలన్నమాట. అసహాయ వర్గాలకు 1,00,000 వరకు 100% రాయితీతో యూనిట్లు అయితే మంజూరు చేస్తారు. ఒకే గ్రామంలో ఒకే విధమైన ఉపాధి పథకాన్ని ఇద్దరికి మంజూరు చేయరన్నమాట, వేరే వేరేగా చేస్తారు. ఎంపికైన వారికి వారం నుంచి 15 రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు కూడా నిర్వహిస్తారు. అనంతరం యూనిట్లు మంజూరు చేస్తారు. యూనిట్ గ్రౌండ్ చేసిన తర్వాత 6 నెలల నుంచి ఏడాది వరకు నిపుణులతో సాంకేతిక శిక్షణ కూడా ఇస్తారు. ఇక ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 5 అనమాట. అనంతరం 6 నుంచి 20 వరకు కూడా మండల స్థాయి కమిటీలు అర్హుల ఎంపిక అయితే చేస్తాయి. జిల్లా స్థాయి కమిటీల జాబితాను అయితే అందజేస్తాయి. జిల్లా స్థాయి కమిటీ ఈ జాబితాను పరిశీలించి మే 21 నుంచి 31 వరకు మంజూరు చేస్తుంది. జూన్ 2 నుంచి 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు సంబంధించి మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి విధి విధానాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేటు rajiv yuva vikasam స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి. సో మీరు TSOBMMSలోకి వెళ్ళి దరఖాస్తు అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. దాన్ని నింపి మీరు ఎంపీడీఓ ఆఫీసులోని అదేవిధంగా.